ఏందన్నా? ఆ? పాలా? ఎన్ని కావాలి పాలు? ఎన్ని? ఏ గన్ని కాదు, ఇట్లా చెప్పు, గ్లాస్తో చెప్పు. సంతోష్ ఇప్పుడే స్నానం చేసుకున్నాడు. చల్లగా ఉంది కదా, మా చలి పెడుతుంది కదా. గరే అన్ని పాలు తేవాలనా? ఏం తేవాలి చెప్పు, చెప్పు, ఏంటివో చెప్పు అవి. ఆ? పాలు అను. పాలు. గుడ్ మార్నింగ్ చెప్పు ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. పాలు తెస్తున్నా, తాగుతావా? చల్లగా స్నానం చేసినందుకు చలి పెడుతుంది కదా. ఏంది? సరే సరే, ఇస్తా ఇస్తా. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.